గుజరాత్లో ఓ విచిత్రమైన ప్రేమ కథ తెరపైకి వచ్చింది. అక్కడ ఒక కుటుంబం ఒక జంట వివాహం చేసుకున్న 6 నెలల తర్వాత వారి విగ్రహాలను చేసుకుంది. అయితే అసలు విషయానికి వస్తే గుజరాత్లోని తాపీలో గణేష్ అదేవిధంగా రంజనాలు ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారు. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి చాలా రకాలుగా వాళ్ళ ఇద్దరు ఫ్యామిలీని ఒప్పించడానికి ట్రై చేశారు. అయితే ఇద్దరిది వేరే వేరే కులం అవడంతో వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు కూడా అంగీకరించలేకపోయారు. వీళ్ళు ఇద్దరు ఒకరికి ఒకరు కూడా చాలా గాఢంగా ప్రేమించుకున్నారు. వీళ్ళకి ఇద్దరికి ప్రేమ గురించి తెలిసినా కూడా వీళ్ళ ఫ్యామిలీ ఇద్దరు కూడా వీళ్ళకు వేరే వేరే పెళ్లి చేయాలని చాలా రకాలుగా ప్రయత్నం చేశారు. అప్పటికి ఇద్దరు కూడా చాలా సంబంధాలు వచ్చేవి. అయినా కూడా వాళ్ళిద్దరూ ఏదో విధంగా ఆ పెళ్లిని అయితే క్యాన్సిల్ చేయించేవారు. ఎందుకంటే ఒకరికి ఒకరికి చాలా ప్రేమగా ఎప్పటి నుంచో వీళ్ళ వ్యవహారం నడుస్తుంది. అందువల్ల వీళ్ళు వేరొకరిని చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. దీంతో అన్ని రకాలుగా ట్రై చేసినప్పటికీ ఎవరు కూడా ఒక నిర్ణయానికి రాలేదు. అందువల్ల చేసేదేమీ లేక ఇంకా వీళ్ళు ఇద్దరు కూడా ఒక చోటకు కలిసి గుజరాత్లోని తాపిలోనే అక్కడ ఉన్న ఒక అడవిలో ఇద్దరు కూడా సూసైడ్ చేసుకొని చనిపోయారు. అయితే వీళ్ళ ఫ్యామిలీ తరువాత వీళ్ళ ప్రేమ తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఇంతగా ప్రేమించుకున్నారు, మనం ఒక్క నిమిషం ఆలోచన చేసేది ఉండే వీళ్ళిద్దరిని పెళ్లి చేసింటే ఇద్దరు బాగుండేవాళ్ళు కదా, మనం కుల మతాల గురించి ఆలోచించి వీళ్ళ ఇద్దరిని చంపేసుకున్నాం అని వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు కూడా బాధపడ్డారు. 2023లో ఇప్పుడు వీళ్ళు పెళ్ళి విగ్రహాలతో తయారు చేసి వీళ్ళు ఇద్దరికి నిజంగా నిత్య జీవితంలో ఇద్దరు పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుందో చనిపోయిన ఆ ప్రేమికుల ఇద్దరి ఫోటోల్ని విగ్రహ రూపంలో తయారు చేసి ఒక పెళ్లిని ఎంత ఘనంగా అయితే జరుపుతారో ఇద్దరి ఫ్యామిలీస్ కూడా ఏకాభిప్రాయానికి వచ్చి ఇద్దరు కూడా చాలా ఘనంగా వివాహం అయితే జరిపారు. ఇందుకు సంబంధించిన వీడియోస్ బాగా సోషల్ మీడియాలో అయితే వైరల్ అయ్యాయి. అయితే అప్పుడు ఎలాగో చేయలేకపోయారు, ఇప్పుడైనా చేసి వాళ్ళ ఆత్మ శాంతించేలా చేస్తున్నారు చాలామంది చెప్తున్నారు. అయితే దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.